నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand twenty four February manufacturing, March registration Toyota Urban Cruiser Hyryder hybrid బండి. ఆటోమేటిక్, పెట్రోల్ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది. నేను ఇప్పటి వరకు బ్యాటరీ బండ్లు యూట్యూబ్లో కానీ ఎండ్లో కూడా అప్లోడ్ చేయలే. ఫస్ట్ వీడియో ఇది. ఈరోజు ఆగస్టు సెవెంత్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు వీడియో వస్తున్నా. ఈరోజు నైట్ నేను ఇక్కడికి వెళ్ళి ఒక నాలుగు వెహికల్స్ అన్నా ఐదు వెహికల్స్ అన్నా జగిత్యాలకు పంపిస్తా. అందులో ఒక ఎర్టిగా మాత్రమే అమ్మేది ఉంది. మిగతా మూడు బండ్లు, ఒక ఇన్నోవా క్రిస్టా, రెండు క్రేటాలు నాకు కస్టమర్లు డబ్బులు ఇస్తే ఇక్కడ కొన్నా, అవి నేను బై రోడే పంపిస్తున్నా. తమ్ముడును తమ్ముని ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు. ఇక్కడ లోకల్ ఒక గోవింద్ డ్రైవర్ అని ఉంటాడు, వాడు కూడా వస్తుండు. మొత్తం నాలుగు బండ్లు ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతాయి. నేను ఆ గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతా. ఎవరైనా నచ్చటోళ్ళు ఉంటే కూడా చెప్పండి సార్. నేను ఆల్రెడీ ఒక Toyota Innova Crysta eight seater తీసుకున్నా, వి వర్షన్ సెవెంటీన్ మోడల్. ఇంకోటి గ్రాండ్ ఐటెన్ తీసుకున్నా, ఇంకొకటి Maruti Ertiga two thousand nineteen grey colour. ఈ మూడు వెహికల్స్ అయితే ప్రెజెంట్ తీసుకొని ఉన్నాయి. మీ వల్ల నచ్చదు ఉంటే బండికి ఇద్దరిని ఎక్కించకపోతే ఇబ్బంది లేదు, రండి. నేను జగిత్యాల వరకు క్షేమంగా తీసుకొని దించుతా. అక్కడికి వెళ్ళి మీ మీ గమ్యస్థానానికి మీరు చేరుకోవచ్చు. ఈ బండి విషయానికి వస్తే కేవలం పదిహేను వందలు మాత్రమే తిరిగింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి మనం ఇక్కడ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ బండి మనం అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటే మళ్ళీ లైఫ్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. కొత్త బండి ఇరవై నాలుగు లక్షలు ఇరవై మూడు లక్షలు ఉందంట, నాకు కూడా ఐడియా లేదు. ఈ బండి అమ్మకానికి ఉంది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఒకసారి దగ్గరికి వెళ్ళి చూడుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. లేదంటే మా సుజిగాడు ఇప్పుడు ఇక్కడ నాతోటే ఉంటుండు, వానికి కాల్ చేసినా పర్లేదు. నేను మొబైల్ నెంబర్ చెప్పరా అందులో
Eight one eight five double nine two double nine eight.
eight one eight five double nine two double nine eight సుజిది number ఒకసారి మీరు రాసుకోరు సార్. ఒకవేళ మీ బండికి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా, దీని ఆర్సీ కావాలన్నా మీకు పెడతా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. కేవలం పదహారు వందలు మాత్రమే తిరిగింది. పదిహేను వందల అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఫస్ట్ ఓనర్ బండి, షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ నిల్డిప్ ఉంటుంది, అదే ఉంది.
టైర్లు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి sir.
Bumper to bumper original, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. మనం కొత్త బండి కొంటే ఎట్లుంటుందో అట్లే ఉంటుంది. మొత్తం చూసుకోరి. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, auto climate control A C, push button start, alloy wheels ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది.
కేవలం పదిహేను వందల తొంభై ఐదు కిలోమీటర్లు తిరిగింది sir. Cruise control, automatic vehicle, panoramic sunroof ఉంది. నాలుగు టై నాలుగు టైర్లు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. జస్ట్ ఒక fifteen hundred kilometer sixteen hundred kilometers అయితే తిరిగింది. టొయో Toyota Urban Cruiser Hyryder G hybrid engine sir, petrol cum battery.
స్టెప్ని డిక్కీలో దీని స్టెప్ని కింద ఉంటుందిరా, దీనిలో బ్యాటరీ ఉంటుంది.
Stepney కూడా మన యూజ్ ఉంది సార్.
ఎయిర్ బ్యాగులు చూపెట్టు, పిల్లర్లలో సీట్లలో కూడా చూపెట్టు.
ఓకే,
సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, రియర్ ఏసీ ఉంటుంది.
పిల్లర్స్కి రెండు,
అటు నుంచి వాళ్ళకి సేపుల కవర్ దీపం, అలాగే రెండు మూడు సేపులు తీ, కవర్ ఉండదు ఏందో.
కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ సార్, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్.
ఇక్కడ చిన్నగా ఫుట్ బోర్డుకు చిన్న దెబ్బ ఉంది రా, చూపెట్టి. ఇక్కడ చిన్న దెబ్బ ఉంది సార్, ఫుట్ రోస్ట్కు రాకింది, ఇక గీత పడ్డది ఒకటి.
బాబు
రెండు వేల ఇరవై నాలుగు రెండో నెలల తయారైంది, రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. Toyota Urban Cruiser hybrid Hyryder, battery cum petrol, కేవలం పదహారు వందలు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ కింద చిన్న గీతలు పడ్డాయి, అది కూడా మీకు చూపెట్టినాం. ఢిల్లీ ప్రైస్ పంతొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మనం ఇక్కడ కొంటే ఎలాంటి లోన్ రాదు. లోన్ కోత అంటే అక్కడనే కొనుక్కోవాలి, ఇక్కడ లోన్ ఇయ్యరు. ఈ బండి ఇక్కడ అమ్మకానికి ఉంది. ఈ బండి మనం ఇక్కడ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ బండికి పదిహేను సంవత్సరాల లైఫ్ ఉంటుంది, మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. మొత్తం ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఇదే డీజిల్ బండి అయితే పది సంవత్సరాలు మాత్రమే ఉంటుంది, మన దగ్గర మాత్రం ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Urban Cruiser automatic Toyota hybrid Urban Cruiser Hyryder ఇది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు, వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ సార్, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, మళ్ళీ దానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు అవుతాయి. ఈ బండి పెట్రోల్ కమ్ బ్యాటరీ కాబట్టి మనకు ఆంధ్ర వేల ఎక్కువ బ్యాటరీ తక్కువ ఉంటుంది. ఇక్కడ ఛార్జింగ్ ఎంత దూరం ఉందో అంత దూరమే. తర్వాత సారీ, ఈ బండి ఛార్జింగ్ అప్నే ఆఫ్ చేసుకుంటుంది. మనం ఎట్లెట్లా స్పీడ్ అయినా కొద్దీ అట్లట్లా అది అని అదే ఛార్జింగ్ చేసుకుంటుంది. మనం ఎప్పుడైతే ఒక స్పీడ్ లిమిట్ నుంచి ఇంకో స్పీడ్ పోతామో ఆటోమేటిక్ అదే మళ్ళీ పెట్రోల్కి కన్వర్ట్ అవుతుంది. ఆ సిస్టమ్ బండి ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. దీని గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి చాలా మందికి దీని గురించి ఐడియా ఉంటుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం వీడియో చేస్తున్నా, నాకు పెద్ద నాలెడ్జ్ లేదు దీని మీద. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేయరి, నేను ఆ డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే కమిషన్ ఇద్దరు, వాళ్ళకే అకౌంట్ నెంబర్ ఇస్తా, వాళ్ళకే అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.
ఇంకేమైనా డి వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ కండి. Toyota Urban Cruiser Hyryder hybrid engine sir. Okay sir, నమస్తే, జై శ్రీరామ్.